నమస్తే, welcome to It'sMeNavatha. Salahuddin Shoaib Chowdhury అనే బంగ్లాదేశ్ జర్నలిస్ట్ మొన్న తన పేపర్ బ్లిట్స్ లో ఈ క్రింది కథనం ఇంగ్లీష్ లో ప్రచురించారు. ఈ వ్యాసం కాంగ్రెస్ ఎకో సిస్టమ్ ని డిఫెన్స్ లో పడేసింది. దానిలో rahul gandhi వ్యక్తిగత జీవితం గురించి మనకు తెలియని చాలా విషయాలు రాశారు. ఈ వ్యాసం మీ అందరి కోసం తెలుగులో చెప్పడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద వ్యాసం. ఆ దీనికి సంబంధించి నలుగురికి తెలియాల్సిన అవసరం ఉంది అనే ఉద్దేశంతో ఇంగ్లీష్ లోని వ్యాసాన్ని ఒరిజినల్ లింక్స్ తోటి ఆ చాడా సురేష్ గారు రాశారు. దాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ రాజకీయ రాజవంశం యొక్క వారసుడు rahul gandhi. తన పబ్లిక్ జీవితం మరియు అతని వ్యక్తిగత జీవితం రెండింటి గురించి కూడా చాలా కాలంగా ప్రజల దృష్టిలో ఉన్నారు. భారత జాతీయ కాంగ్రెస్ ఐఎన్సి ఆయనను దూరదృష్టి గల నాయకుడిగా రూపొందించడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నప్పటికీ అసలు నిజం చాలా క్లిష్టంగా మరియు ఆందోళనకరంగా ఉంది. తమ దేశానికి నాయకత్వం వహించాలని కోరుకునే వ్యక్తి గురించి భారతదేశ ప్రజలు తెలుసుకోవాల్సిన మరియు వారి అవగాహనను మార్చే విషయాలు ఉన్నాయి. అంటే rahul gandhi గురించి పాలిష్ చేయబడిన పైభాగం కింద అనేక చీకటి రహస్యాలు మరియు చెప్పని కథల సాలెగూడు ఉంది. మొదటిగా భారత జాతీయ కాంగ్రెస్ ఐఎన్సి నాయకుడు మరియు గాంధీ వంశపు వారసుడు rahul gandhiపై వ్యక్తిగత పగ లేదు అనేది ఫస్ట్. ఒక దేశం యొక్క భవిష్యత్తు ప్రభావితం చేసే వ్యక్తుల గురించి చెప్పని మరియు బయటకు తెలియని వాస్తవాలను ప్రజలు తెలుసుకునే హక్కు ఉంది. ముఖ్యంగా అది ప్రపంచంలోనే అతిపెద్ద మరియు పురాతన ప్రజాస్వామ్య దేశం అయిన భారతదేశం అయినప్పుడు మరియు అటువంటి వాస్తవాలు షాకింగ్ లేదా చీకటి రహస్యాలను బహిర్గతం చేసేవి అయినప్పుడు వాటిని వెలికి తీసే బాధ్యత ఒక పరిశోధనాత్మక జర్నలిస్టుగా నాపై ఉంది. ఒక లౌకిక వ్యక్తిగా నేను మోతీలాల్ నెహ్రూ యొక్క ద్వంద్వ వివాహం, British viceroy Lord Mountbatten భార్య ఎడ్వర్డ్ మౌంట్ బాటన్ తో జవహర్లాల్ నెహ్రూ వివాహేతర శృంగార మరియు శారీరక సంబంధాల పట్ల లేదా సోనియా గాంధీకి బహుళ పురుషులతో గతంలో ఉన్న సంబంధాల పట్ల నేను పట్టించుకోకుండా ఉన్నాను. ఎందుకంటే అవి అందరికీ సుపరిచితమే. అందుకే ఈ వ్యాసంలో నా దృష్టి rahul gandhi పైనే ఉంది. అతను భారతదేశ ప్రజలు తెలుసుకోవాల్సిన అనేక దిగ్భ్రాంతికరమైన మరియు చీకటి రహస్యాలను కలిగి ఉన్నాయి. rahul gandhi గురించి ట్రినిటీ కాలేజీకి చెందిన మాజీ క్లాస్మేట్ ఇలా పంచుకున్నారు. రాహుల్ చాలా స్నేహపూర్వక వ్యక్తి. అతను స్వభావంతో చాలా సెక్యులర్ అని మనకు తెలుసు. అతనికి వేయించిన బెకెన్ మరియు బీఫ్ స్టిక్ అంటే చాలా ఇష్టం. అతని జీవన శైలి పూర్తిగా పాశ్చాత్యమైనది. అతను హిందూ కుటుంబానికి చెందినవాడని మేము ఎప్పుడూ భావించలేదు. ఇలాంటి అభిప్రాయాలను అతను ఇతర ఆల్మా మేటర్లలో కనీసం నలుగురు ప్రతిధ్వనించారు. అంటే rahul gandhi కి సంబంధించి ఎప్పుడు కూడా ఎలాంటి వ్యాఖ్యలు వినిపించేవి అనేది తన స్నేహితుల ద్వారా రాశారు. అలాగే rahul gandhi వ్యక్తిగత జీవితం గురించి, అతని ప్రేమలు మరియు సంభావ్య వివాహం గురించి చాలా మంది అయోమయంలో ఉండగా మా బ్లిట్స్ పేపర్ నుండి సహాయకుల బృందం బహుళ దేశాలలో విస్తరించి ఈ విషయాలపై విస్తృతమైన దరఖాస్తులను నిర్వహించింది. rahul gandhi శృంగార జీవితంలో హిందూ మహిళలకు చోటు లేదని బలమైన సాక్ష్యాధారాలు ఆధారంగా కనుగొంది. బదులుగా అతను ఎల్లప్పుడూ ముస్లింలతో సహా హిందూయేతర మహిళల పట్ల ఆకర్షితుడయ్యాడు. rahul gandhi తన విద్యార్థి సంవత్సరాలలో అనేక మంది క్రైస్తవ మరియు ముస్లిం మహిళలతో క్లుప్తంగా శృంగార సంబంధాలు కలిగి ఉన్నప్పటికీ అతని మొట్టమొదటి తీవ్రమైన సంబంధం నోల్ జహెర్ అనే ఆఫ్ఘాన్ మహిళతో ఉందని మా పరిశోధనలో వెల్లడైంది. ఆమెను ప్రిన్సెస్ నోల్ అని కూడా పిలుస్తారు. ఆమె తండ్రి ప్రిన్సెస్ మహమ్మద్ దావూద్ పష్టున్యార్ ఖాన్ కబూల్లోని ఎస్ఎస్ లాల్ హై స్కూల్ మరియు మిలిటరీ అకాడమీలో చదువుకున్నారు. అతను రాయల్ ఆఫ్ఘాన్ వైమానిక దళంలో రెండవ లెఫ్టినెంట్ గా నియమించబడి తర్వాత పౌర విమానయానంలో పైలట్ అయ్యారు. ఇక ప్రిన్సెస్ నోయల్ తల్లి ప్రిన్సెస్ ఫాతిమా బేగం, ఫాతిమా అరెఫ్ జహెరా అని కూడా పిలుస్తారు. రెండు వేల ఐదు నుంచి రోమ్లోని ఆఫ్ఘాన్ రాయబారి కార్యాలయంలో మొదటి కార్యదర్శిగా ప్రోటోకాల్, ఆర్థిక వ్యవహారాలు మరియు ప్రజా సంబంధాల తర్వాత రెండు వేల ఏడు నుంచి రోమ్లోని ఆఫ్ఘాన్ చార్జ్ అఫైర్స్ లో పనిచేశారు. ఆమె యుఎస్ఎస్ఆర్ లో మాజీ ఆఫ్ఘాన్ రాయబారి జనరల్ సర్దార్ మహ్మద్ అరేఫ్ ఖాన్ కుమార్తె. అనుమానాస్పదంగా ప్రిన్సెస్ నోల్ తో రాహుల్ గాంధీకి ఉన్న శృంగార సంబంధాన్ని వివరించే కథనాలకు సంబంధించిన లింక్ ను ఐటీఐ టైమ్స్ తొలగించింది. బహుశా ఒక ప్రముఖ నిర్వహణ సంస్థ జోక్యం వల్ల కావచ్చు. అదేవిధంగా రెండు వేల పన్నెండులో the Sunday Guardian ప్రచురించిన మరో నివేదిక కూడా తొలగించబడింది. ప్రిన్సెస్ నోల్ జహర్ పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ఆఫ్ఘాన్ కి పాలించిన ఆఫ్ఘాన్ రాజు మహమ్మద్ జహీర్ షా మనవరాలు. ప్రిన్సెస్ నోల్ తో rahul gandhi సంబంధం ఎందుకు ముగిసిందని అడిగినప్పుడు అతని స్నేహితులు ఇలా అన్నారు: తనతో ప్రేమలో పడే మహిళలతో అతను అదే చేస్తాడు. కేథలిక్ ఆచారాలను అనుసరించే వారి వివాహం కోసం ప్రిన్సెస్ నోయల్ ఇస్లాం ను విడిచిపెట్టి రోమన్ కేథలిక్ క్రైస్తవ మతంలోకి మారిందని వారు వివరించారు. rahul gandhi తరచుగా ఇటలీలోని సోనియా గాంధీ ఇంటి ప్రార్థనా మందిరంలో తన స్నేహితురాలు నోయల్ తో కలిసి ప్రార్థనలు చేసేవారు. మరొక మూలం ప్రకారం ఆమె గర్భవతి అయినప్పుడు రాహుల్ మరియు నోల్ మధ్య సంబంధం క్షీణించి మరియు రాహుల్ ఆమెకు అబార్షన్ చేయాలని పట్టుబట్టారు. ఇది నోల్ను తీవ్రంగా బాధించి మరియు రాహుల్ ని ద్రోహిగా భావించి ఆమె సంబంధాన్ని ముగించాలని నిర్ణయించుకుంది. ఇక princess Noor Jahar Egyptian prince Mohammed అలీని ప్రిన్స్ ఆఫ్ సయీద్ అని పిలుస్తారు. రెండు వేల పదమూడులో వివాహం చేసుకుంది. ఇక ప్రిన్సెస్ నోల్ జహర్ నుంచి మాకు ఎలాంటి స్పందన రాలేదు. ఇక కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ పరిధిలోని ట్రినిటీ కాలేజీలో చదువుతున్నప్పుడు కొలంబియాకు చెందిన ఒక సంపన్న డ్రగ్ కార్టెల్ లీడర్ కుమార్తె వెరోనిక్ కార్టోల్లీతో rahul gandhi ప్రేమలో పడ్డారు. రెండు వేలలో వారి బంధం ముగిసిందని మీడియా నివేదికలు పేర్కొన్నప్పటికీ rahul gandhi రెండు వేల నాలుగులో ఇండియన్ ఎక్స్ప్రెస్ జర్నలిస్ట్ బృందా గోపీనాథ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన స్నేహితురాలి పేరును వెరోనిక్ అని అంగీకరించారు. అయినప్పటికీ అతను ఆమెను స్పానిష్ మూలం మరియు వృత్తిరీత్యా వాస్తుశిల్పి అని తప్పుదారి పట్టించారు. ఆమె స్పానిష్ మూల్యమని చెప్పుకోవడం ద్వారా rahul gandhi కార్టెల్లి యొక్క నిజమైన గుర్తింపును మరుగుపరచడానికి ప్రయత్నించారు. వాస్తవానికి ఆమె కొలంబియా నుంచి వచ్చింది. అక్కడ స్పానిష్ అధికారిక భాష. వెరోనికా కార్టెల్లి పుట్టుకతో స్పానిష్ పౌరురాలు కాదని స్పానిష్ లో ఆమె మూలాలు ధృవీకరించబడ్డాయి. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన తల్లి తొలి ర్యాలీ కోసం ఢిల్లీకి వచ్చినప్పుడు రాహుల్ గాంధీతో ఈ వెరోనికా కార్టెల్లి బహిరంగంగా కనిపించారు. ఆ తర్వాత చాలా సార్లు కలిసి కనిపించినా ఇటీవల విదేశాల్లో చాలా హుషారుగా కనిపిస్తున్నారు. అండమాన్ మరియు నికోబార్ దీవులు మరియు లక్షద్వీప్లతో సహా వివిధ ప్రదేశాల్లో వారు కలిసి కనిపించారు. వారి బసలో రాహుల్ గాంధీ అలియాస్ రాహుల్ విన్సీ మరియు వెరోనికా కార్టెల్లి ఒకే గది మరియు బెడ్ ని పంచుకున్నారు. వారు భాగస్వామ్యులని చెప్పుకున్నారు. కార్టెల్లీకి చాలా ఖరీదైన డైమండ్ రింగ్ ఉంది. కార్టెల్లి తన నిజమైన గుర్తింపును మరింత దాచేయడానికి అని అలియాస్ జువానిటా విన్సీ అనే పేరుని అప్పుడప్పుడు ఉపయోగిస్తుందనేది కూడా వెలుగుల్లోకి వచ్చింది. రాహుల్ విన్సీ మరియు వెరోనికా కార్టెల్లి అండమాన్ లో ఉంటూ తమ హోటల్ గదిలో కొకైన్ వాడుతున్నట్లు మరొక మూలం పేర్కొంది. ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదిలో rahul gandhi రాహుల్ విన్సీ అనే మారు పేరును ఉపయోగిస్తున్నారని మరియు అతనికి వెరోనికా కార్టెల్లితో ఇద్దరు పిల్లలు ఉన్నారని వెల్లడైంది. న్యాక్ విన్సీ ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాల వయసు గల అబ్బాయి మరియు ఇప్పుడు పదిహేను సంవత్సరాల వయసు గల మినిక్ విన్సీ అనే అమ్మాయి. రాహుల్ మరియు కార్టెల్లి తమ వివాహాన్ని అధికారికంగా నమోదు చేసుకున్నప్పటికీ ఆ పిల్లలు తమ తండ్రి ఇంటి పేరు విన్సీని కలిగి ఉన్నారు. ఇక గల్ఫ్ న్యూస్ ప్రకారం రెండు వేల మూడులో జాన్ ఎం ఇట్టి అనే సామాజిక కార్యకర్త మరియు రిటైర్డ్ ప్రొఫెసర్ rahul gandhi తన స్నేహితురాలు జువానిటాతో కలిసి కొట్టాయం సమీపంలోని కుమార్కోంలోని రిసార్ట్స్ లో బస చేసినందుకు అనైతిక అక్రమ రవాణా చట్టం కింద రాహుల్ పై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పిటిషన్ ని సమర్పించారు. రాహుల్ జువానితో పెళ్లి చేసుకోకపోయినా బ్యాక్ వాటర్ లేక రిసార్ట్స్ లో మూడు రోజులు కలిసి ఉన్నారని ఈ పిటిషనర్ తెలిపారు. ఇక రాహుల్ విన్సీ యొక్క నమోదు కాని భార్య వెరోనిక్ కార్టెల్లి అలియాస్ జువానిటా విన్సీ నుంచి ఆమె పిల్లలు న్యాక్ విన్సీ మరియు మినక్ విన్సీ జీవన సంబంధమైన తండ్రి యొక్క గుర్తింపు గురించి మాకు ఎటువంటి ప్రతిస్పందన రాలేదు. ఇంతలో వెరోనికా కార్టెల్లితో రాహుల్ గాంధీకి ఉన్న సంబంధం గురించి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నంలో కొన్ని మీడియా సంస్థలు కార్టెల్లి అని చెప్పుకునే మహిళ ఫోటోలను ప్రచురించాయి. ఈ మహిళ వాస్తవానికి నతాలియా రమోస్, స్పానిష్ నటి మరియు రాజకీయ శాస్త్రవేత్త అని రాజ తర్వాత వెల్లడైంది. ఇక నతాలియా రామోస్ రాహుల్ గాంధీతో ఉన్న ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నారు. అతన్ని అనగామి మరియు అంతర్దృష్టి అని ప్రశంసించారు. ఇక రామోస్ తన పోస్ట్ లో రాహుల్ మరియు ఇతర తెలివైన ఆలోచనా పరులను కలిసే అవకాశం తనకు లభించినందుకు ఆశీర్వదించబడ్డానని కూడా పేర్కొన్నారు. నతాలియా రామోస్ రెండు వేల ఏడు చలనచిత్రం బ్రాట్స్ లో యాస్మిన్ గా మరియు రెండు వేల పదకొండు Nickelodeon television series House of Anubis లో నీనా మార్టిన్ పాత్రలకు బాగా పేరు పొందింది. ఆమె ప్రీమాజే యొక్క సింగల్ రాక్ స్టార్ కోసం మ్యూజిక్ వీడియోలో కూడా కనిపించింది. నతాలియా రామోస్ తల్లి ఆస్ట్రేలియన్ మరియు ఆమె తండ్రి Spanish pop singer Juana Carloni Ramos Vaquero. అతని స్టేజ్ పేరు ఇవాన్ అని పిలుస్తారు. స్పెయిన్ లోని మాడ్రిడ్ లో జన్మించిన రామోస్ యూదు కుటుంబం నుంచి వచ్చారు మరియు ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్ లో నివసిస్తున్నారు. రాహుల్ గాంధీతో నతాలియా చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు సృష్టించింది. సంభాషణ సమయంలో గాంధీ చేసిన వ్యాఖ్యలను కొందరు ప్రశంసించారు, మరికొందరు యూసీ బర్కాలీలో అతని రాజవంశ రాజకీయాలు అతన్ని ట్రోల్ చేశారు. ఇటీవల వీడియో నతాలియా రామోస్ ను రాజకీయ శక్తి కేంద్రంగా అభివర్ణించింది. అయితే రాహుల్ గాంధీ ఆమెతో సంబంధాన్ని కొనసాగిస్తున్నారని మరియు యుఎస్ క్యాపిటల్ మరియు ఇతర ప్రాంతాల్లో ప్రభావవంతమైన వ్యక్తులతో అలాగే మీడియా సంస్థలతో నెట్వర్కింగ్ చేయడానికి నతాలియాను సమర్థవంతమైన సాధనంగా రాహుల్ ఉపయోగిస్తున్నారని విశ్వసనీయ వర్గాల మూలం పేర్కొంది. దీనిపై నతాలియా రామోస్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. మే ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిదిన భారత రాజకీయ నాయకుడు సుబ్రహ్మణ్యన్ స్వామి ఇలా ట్వీట్ చేశారు. రాహుల్ విన్సీ ఇటాలియన్ మరియు బ్రిటిష్ పాస్పోర్ట్లు కాకుండా రెండు జాతి భారతీయ పాస్పోర్ట్లను కలిగి ఉన్న భారతీయుడు కాని పౌరుడు అని. దీనిని అనుసరించి బ్లిట్స్ నుంచి పరిశోధనాత్మక రిపోర్ట్లను రాహుల్ విన్సీ కరేబియన్ ద్వీప దేశంలో జాతీయతను కలిగి ఉన్నారని కనుగొన్నారు. దీనికి రెండు లక్షల యాభై వేల పెట్టుబడి పెట్టి కొనుగోలు చేశాడని డాలర్లు. మేము ఈ విషయంపై మరింత దర్యాప్తు చేస్తున్నామన్నారు. అలాగే లావిన్సీ కార్టెల్లి అనే కంపెనీ ఉనికిని కూడా మేము కనుగొన్నాము. ఈ కంపెనీ పాకిస్తాన్లోని అవినీతి పరులతో సహా చైనా, ఇటలీ, ఇరాన్ మాఫియాలతో సంపన్న వ్యక్తులకు ఫైనాన్షియల్ కన్సల్టెన్సీగా సర్వీసెస్ అందిస్తుందని చెప్పారు. కొన్ని సంవత్సరాల క్రితం లావిన్సీ కార్టెల్లి ఒక నార్కోటిక్ జలాంతర్గామి కుంభకోణంలో పాల్గొన్నట్టు ఆరోపణలు ఉన్నాయని అనామికా మూలం పేర్కొంది. ఇక్కడ కంపెనీ మియామిలోని తన రహస్య కార్యాలయం నుంచి కొలంబియన్ నార్కో సరుకులను నిర్వహిస్తుంది. రాహుల్ విన్సీ మరియు అతని పత్రాలు లేని భార్య వెరోనికా కార్టెల్లి అకా జువానిటా విన్సీ ఈ కంపెనీకి యజమానులు కాదా అనేది మేము ఇంకా ధృవీకరించలేదు. రాహుల్ గాంధీ భారతీయ పౌరుడని అందరూ విశ్వసిస్తున్నప్పటికీ సుబ్రహ్మణ్యన్ స్వామి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిన ట్వీట్ చేస్తూ అతను నిజానికి బ్రిటిష్ పౌరుడని పేర్కొన్నారు. స్వామి తన ట్వీట్ లో ఇది రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరుడిగా బ్రిటిష్ ప్రభుత్వానికి దాఖలు చేసిన వార్షిక రిటర్న్, చర్య తీసుకోకుండా సోనియా చేత మోడీని బ్లాక్మెయిల్ చేశారా? ఆన్లైన్ లో అందుబాటులో ఉన్న డేటా ప్రకారం Backups Limited company number zero four eight seven four five nine seven August ఇరవై ఒకటి రెండు వేల మూడున స్థాపించబడింది. కంపెనీ కన్సల్టెన్సీ సేవలకు అందజేస్తుందని పేర్కొన్నప్పటికీ ఇది తప్పనిసరిగా రాహుల్ గాంధీ లాబాయింగ్ సంస్థగా పనిచేసి భావి విదేశీ కంపెనీలకు కిక్ బ్యాక్ల ద్వారా వ్యాపార ప్రయోజనాలను అందిస్తుంది. కంపెనీలో మరొక భాగస్వామి ఉల్రిక్ మైక్ నైట్ అనే అతను అమెరికన్ పౌరుడు అయితే మునుపటి డైరెక్టర్ బ్రియాన్ లావ్గ్రో అనే అతను బ్రిటిష్ భారతీయుడు. అయితే అనుమానాస్పదంగా లావ్గ్రో పుట్టిన తేదీ పేర్కొనబడలేదు. ఈ కంపెనీ ఉంది అని బయటకు పొక్కడంతో రాహుల్ గాంధీ రెండు వేల ఏడులో నిశ్శబ్దంగా దాన్ని రద్దు చేశారు. బిజినెస్ టుడే ఒక నివేదికలో కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ సహా ప్రమోటర్ గా ఉన్న యూకే సంస్థ బ్యాకప్స్ లిమిటెడ్ యొక్క యూపీఏ హయాంలో రక్షణ అప్సెట్లను కొనుగోలు చేసిందని పేర్కొంది. ఉల్రిక్ మెక్నైట్ బ్యాక్ టాప్ యూకేకి ముప్పై ఐదు శాతం సహా యజమానిగా ఉన్నారు. ఆ కంపెనీలో రాహుల్ గాంధీ రెండు వేల మూడు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో అరవై ఐదు శాతం ఈక్విటీని కలిగి ఉన్నారు. మైక్ సైట్ ఆ తర్వాత రెండు వేల పదకొండులో స్కార్పెన్ జలాంతర్గాములకు వ్యతిరేకంగా ఫ్రెంచ్ రక్షణ సలహాదారు నావల్ గ్రూప్ నుంచి కూడా అప్సెట్ ఒప్పందాలను పొందారు. rahul gandhi తన సోదరి మరియు Congress general secretary Priyanka Gandhi Vadra co director గా పనిచేస్తున్న బ్యాకప్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీతో కూడా అనుబంధం కలిగి ఉన్నారు. rahul gandhi రెండు వేల నాలుగు ఎన్నికల అఫిడవిట్ లో ఈ భారతీయ సంస్థలో తనకు ఎనభై మూడు శాతం వాటాలు ఉన్నాయని మరియు దానిలో రెండు లక్షల యాభై వేల రూపాయల మూలధన పెట్టుబడి పెట్టానని ప్రకటించారు. ఇంకా రెండు వేల రెండులో ప్రారంభించబడ్డ ఈ కంపెనీ తర్వాత రద్దు చేయబడింది. ఆ కంపెనీ చివరి రిటర్న్లు జూన్ రెండు వేల పదిలో దాఖలయ్యాయి. అయినప్పటికీ rahul gandhi మాజీ వ్యాపార భాగస్వామి మరియు అతని భవిష్యత్తు కంపెనీలు ఫ్రెంచ్ డిఫెన్స్ కంపెనీ ఇచ్చిన అప్సెట్ కాంట్రాక్టుల నుంచి ప్రయోజనం పొందారు. రెండు వేల పదకొండులో దాని అప్సెట్ బాధ్యతల్లో భాగంగా ఫ్రెంచ్ డిఫెన్స్ తయారు చేసిన కంపెనీ నావెల్ గ్రూప్, గతంలో డిసిఎన్ఎస్ అని పిలుస్తారు దీన్ని, ముంబైలోని మజాగన్ డాక్ లిమిటెడ్ ఎండిఎల్ లో నిర్మిస్తున్న స్కార్పెస్ జలాంతర్గాములకు కీలకమైన భాగాల సరఫరా కోసం విశాఖపట్నంకు చెందిన ఫ్లాష్ పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ తో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ ఫ్రెంచ్ సంస్థ సుమారు రెండు వందల బిలియన్ రూపాయల విలువైన ఒప్పందం ప్రకారం ఆరు స్పార్కెన్ జలాంతర్గాములను నిర్మించడానికి ఎండిఎల్ తో కలిసి పనిచేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. అదే ఆర్థిక సంవత్సరంలో భారతీయ సంస్థ flash port optical armour limited అనే యూకే ఆధారిత కంపెనీని కొనుగోలు కొనుగోలు చేసింది. తదుపరి సంవత్సరం నవంబర్ రెండు వేల పన్నెండులో ఫ్లాష్ ఫోర్జ్ డైరెక్టర్లో ఇద్దరు ఆప్టికల్ ఆర్మర్ లిమిటెడ్ డైరెక్టర్షిప్ ఇవ్వబడింది. నవంబర్ ఎనిమిది రెండు వేల పన్నెండున ఈ ఇద్దరు వ్యక్తులు యూకే కంపెనీకి డైరెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన రోజు ఉల్రిక్ మైక్ నైట్ కి కంపెనీ డైరెక్టర్షిప్ కూడా ఇవ్వబడింది. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో ఆప్టికల్ ఆర్మర్ చేసిన ఫైలింగ్ల ప్రకారం మైక్ నైట్ కి సంస్థ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం షేర్లను కేటాయించింది. మేము బ్యాకప్స్ లిమిటెడ్ కి సంబంధించిన పత్రాలను క్రాస్ చెక్ చేశాం మరియు rahul gandhi అతను తాను బ్రిటిష్ భారతీయుడిగా ప్రకటించుకున్నట్లు కనుగొన్నాము. మే మూడు రెండు వేల పంతొమ్మిదిన కంపెనీ నెంబర్ ఒకటి ఒకటి తొమ్మిది ఏడు ఏడు మూడు ఎనిమిది సున్నా నమోదు చేసుకున్న అదే పేరుతో మరో కంపెనీని కూడా మేము కనుగొన్నాము. నూట అరవై ఆరు Ashby Road, Loughborough, England L E eleven three ఏజీలో కార్యాలయం ఉంది. ఈ సంస్థ దాని పూర్వీకుల మాదిరిగానే మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ కార్యకలాపాల్లో కూడా పాల్గొంటుంది. ఇద్దరు వ్యక్తులు మార్కోన్ సిబి మరియు సోనీ సెబాస్టియన్ ఇద్దరు భారతీయులు ఈ కంపెనీలో ఉన్నారు. ఈ ఇద్దరు భారతీయుల్లో కలిసి rahul gandhi మరోసారి ఈ కొత్త కంపెనీ స్థాపించారో లేదో ఇంకా బ్లిట్స్ ధృవీకరించలేకపోయింది. మా మునుపటి కథనంలో rahul gandhi తల్లి సోనియా గాంధీ గురించి వివరాలు అందించబడ్డాయి. rahul gandhi విశేషమైన లక్షణాలతో కూడిన నాయకుడిగా చిత్రీకరించడానికి భారత జాతీయ కాంగ్రెస్ ప్రయత్నాలు చేసినప్పటికీ సాక్ష్యాలు భిన్నంగా సూచిస్తున్నాయి. మార్చి మూడు రెండు వేల ఐదు నాటి ఒక రహస్య కేబుల్ ప్రకారం యుఎస్ అధికారులు అతన్ని ఒక లే క్లస్టర్ లీడర్ గా చూస్తున్నారని, భారతదేశ భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేయగల అతని సామర్థ్యం గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతుందని వెల్లడించారు. అతని వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాన్ని చుట్టుముట్టే చెప్పలేని రహస్యాలు ప్రపంచంలోని అత్యంత ముఖ్యమైన ప్రజాస్వామ్య దేశాల్లో నాయకత్వాన్ని అతని అనుకూలత గురించి పెరుగుతున్న ఆందోళనను పెంచుతున్నాయి. అయితే ఈ పైన వచ్చిన సమాచారంతో ఈ ఛానల్ కి ఎలాంటి సంబంధం లేదు. బ్లిట్స్ పేపర్ లో వచ్చిన సమాచారం మాత్రమే యాజ్ it is గా ట్రాన్స్లేట్ చేసి ఇక్కడ మీతో పంచుకోవడం జరిగింది. ఏదేమైనా బ్లిట్స్ లో వచ్చిన ఈ వార్తా కథనంపై ఇప్పటి వరకు కాంగ్రెస్ నాయకులు కానీ, rahul gandhi కానీ, సోనియా గాంధీ కానీ స్పందించకపోవడం కొంత అనుమానాలను లేవనెత్తుతోంది. మరి ఇందులో వాస్తవాలు ఉన్నాయంటారా లేదా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం It'sMeNavatha channel ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.